ఈ వైసీపీ ప్రభుత్వం మీద ప్రజలకు అసహ్యం వేస్తోంది. ఈ దమనకాండ, ఈ అరాచకం, ఈ అవినీతి మీద ప్రజలు యుద్ధం చేయబోతున్నారు. మే 13వ తేదీ పొద్దున 7 గంటలకు స్టార్ట్ అవుతున్న యుద్ధం సాయంత్రం 5 వరకు, 6 వరకు భీకరమైన యుద్ధమే చేయబోతున్నారు. పూర్తిగా వైసీపీ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించే విధంగా ఈ రాష్ట్రంలోనే కని విని ఎరుగని రీతిలో భారీ మెజారిటీని కూటమి ప్రభుత్వానికి కట్టబెట్టే విధంగా, పూర్తిగా వైసీపీ ప్రభుత్వాన్ని కూలదోసే విధంగా నాకు తెలిసినంత వరకు 10-15 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి. అలాంటి దారుణమైన మన రాజంపేటకు మోసం చేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు మీరెవ్వరు కూడా విశ్రమించకూడదు. ఎందుకంటే పించా డ్యామ్ తెగిపోయి 2 సంవత్సరాలైంది. ఇంతవరకు నత్తనడకన పనులు నడుస్తున్నాయి. ఇలాగే కొనసాగితే ఇంకొక 10 సంవత్సరాలు పట్టే పరిస్థితి ఉంది. అట్లాగే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది. కనీసం నిర్వాసితులకు ఇల్లు కట్టే పరిస్థితి లేదు. రాజంపేటకి అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని ఇవ్వకుండా మోసం చేశారు. అట్లాగే రాజంపేట పట్టణానికి మెడికల్ కాలేజీ ఇవ్వకుండా మోసం చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు. ఈ వైసీపీ ప్రభుత్వంలో రాజంపేట నియోజకవర్గానికి జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు. ఈ అన్యాయాన్ని మనం సరిదిద్దాలంటే మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ముందుకు వస్తున్న కూటమి అభ్యర్థికి ఓటు వేసి తీరాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, నాకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నన్ను నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకులు లోకేష్ గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అట్లాగే నా వెన్నంటి నిలిచిన నా మిత్రులకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ప్రతి ఒక్కరికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నా.
మేడా బాబు నాయకత్వం! వర్ధిల్లాలి! మేడా బాబు నాయకత్వం! వర్ధిల్లాలి! జై మేడా బాబుకి! జై! మేడా బాబుకి! జై! రఫీక్ అన్నకి! జై! అన్నకి! జై!
రఫీ భాయ్ नहीं है।